ఇప్పుడే అందిన వార్త, నల్లవల్లి అడవిలో మృత్యుఘోష కన్నుమూత. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి అటవీ ప్రాంతంలో హైదరాబాద్ మెదక్ రాష్ట్ర రహదారిపై శుక్రవారం ఉదయం ఓ కారు ఎదురుగా వస్తున్న ప్రయాణికులతో ఓ ఆటో, దాని వెనకాలే ఉన్న మరో ట్రాలీ ఆటోను బలంగా ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందినటువంటి శంకర్ తన భార్యతో కలిసి కారులో మెదక్ వైపు నుంచి నగరానికి వస్తున్నారు. ఈ క్రమంలో నల్లవల్లి అటవీ ప్రాంతంలోని హైదరాబాద్ బాలానగర్ నుంచి నర్సాపూర్ వైపు వెళ్తున్న ఆటోను, దాని వెనకాలే కూరగాయలతో వస్తున్న మరో ట్రాలీ ఆటోను ఢీకొన్నారు. కారు వేగం దాటికి ఆటో నుజ్జనుజ్జ కాగా అందులోని ప్రయాణికులు చెల్లాచెదురుగా పడిపోయారు. తీవ్ర గాయాలతో ముగ్గురు ఘటనా స్థలంలోనే దుర్మరణం పాలయ్యారు. ఇందులో నర్సాపూర్ పంచాయతీరాజ్ శాఖలో ఏఈగా పనిచేస్తున్నటువంటి మెదక్ జిల్లా మండలం పేరూరు గ్రామానికి చెందిస్తున్న మనీషా, నర్సాపూర్ మండలం రుస్తుంపేటకు చెందిన ఎంబీఏ విద్యార్థిని ఐశ్వర్యలక్ష్మి, అదే మండలం ఎల్లారెడ్డిగూడకు చెందిన మాలోతు ప్రవీణ్ ఉన్నారు. అలాగే కౌడిపల్లి మండలానికి చెందిన అనసూయ సూరారం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆవిడ మృతి చెందారు. Auto driver Santosh, trolley driver Raju, car driver Shankar, ఆయన భార్య, రైతులు ప్రవీణ్, నవీన్ కూడా తీవ్ర గాయాలవడంతో హైదరాబాద్లోని వేర్వేరు హాస్పిటల్లో వాళ్ళందరినీ చేర్పించడం జరిగింది. అయితే రెక్కలు ముక్కలు చేసుకుని కుమార్తెను చదివించాం. ఇటీవలే ఆమె ప్రభుత్వ ఉద్యోగం సాధించడంతో మేము ఎంతో సంతోషించాం. అంతలోనే రోడ్డు ప్రమాదం మా కుమార్తెను దూరం చేసింది అని మనీషా తల్లిదండ్రులు కవిత, వెంకటరెడ్డిలు కన్నీటి పర్యంతమయ్యారు. అయితే వెంకటరెడ్డి ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ కూడా పెద్ద కుమార్తె మనీషను బీటెక్ చదివించారు. ఆమె పంచాయతీరాజ్ శాఖ ఏఈగా ఎంపిక కావడంతో తొలి పోస్టింగ్ నర్సాపూర్ పంచాయతీరాజ్ కార్యాలయంలో వచ్చింది. అయితే 2 నెలల శిక్షణ అనంతరం గురువారమే బాధ్యతల్ని స్వీకరించారు. శుక్రవారం విధులకు హాజరయ్యేందుకు ఆటోలో వెళ్తుండగా వీరిద్దరూ మృత్యువాత పడ్డారు. అయితే మొదటి జీతం తిరుమల శ్రీవారి హుండీలో వేస్తానని ఆవిడ మొక్కుకున్నట్లుగా ఆమె తల్లిదండ్రులు చెప్పారు. అయితే ఆ జీతం అందకుండానే ఆవిడ మృతి చెందారని ఎంతో బాధతో తల్లిదండ్రులు కుమిలిపోయారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.